బోకర్లా కనపడుతున్నా నీ కంటికి నేను. దగ్గరకు వచ్చి ఎలా మాట్లాడు, బోకరే చెప్తాను, అవి చెప్తాను, ఎవడు నీ దండం పెడతాను, చెప్పే చిన్న పని లేదు, ఇంత లావు పని లేదు, కానీ నువ్వు వెళ్ళు.
పని ఉంది అంకులు.
ఏం పని? స్వామి ఏంది మళ్ళీ వచ్చావు?
చిన్న పని పడింది.
నమస్తే పెడతాం వెళ్ళు. నువ్వు చిన్న పని లేదు పెద్ద పని లేదు కానీ నువ్వేదో పెడతావు. చిన్న పని లేదు పెద్ద పని లేదు కానీ నువ్వేదో పెడతావు.
చెప్పి మాటను.
పో, ఇప్పటికే మేము టెన్షన్లో ఉన్నాం, వెళ్ళు.
ఇగో చెప్పే మాటను, ఏం చిన్న పనే.
నాయనా నీ దండం పెడతాను, చెప్పే చిన్న పని లేదు, ఇంత లావు పని లేదు కానీ నువ్వు వెళ్ళు. నువ్వు ఎత్తే నువ్వు ఏదో ఒకటి నా తలకాయ నొప్పి పుట్టిస్తావు, ఇప్పటికే నేను టెన్షన్లో ఉన్నాను.
ఇగో నీ టెన్షన్ తీరిపోతాయి, నేను చెప్పే మాటను.
అంటే నువ్వు చెబితే నాకు టెన్షన్ తీరిపోతాయా? ప్లస్ టెన్షన్ ఎక్కువైద్దా?
ఏదో ఒకటి జరిగిద్ది కదా. ఏం లేదు మరి.
అనుకున్నా, చెప్పు మరి.
మా
చెప్పు.
భార్య వెళ్ళింది. ఒక అమ్మాయిని చూసావంటే మరి పెళ్లి చేసుకుందామని.
ముందా మీ భార్య అలిగి వెళ్ళింది కదా, ముందు వెళ్ళి ఆ అమ్మాయిని తెచ్చుకో, ఇంకొక అమ్మాయి దాకా ఎందుకు?
అదింది.
మరి అదే నీలాంటి వాడి దగ్గర ఎవరుంటారో ఊరక వచ్చే సోది, ఇలాంటి వాడి దగ్గర ఎవరుంటారో ఊరక వచ్చే సోది, అదంటావు ఇదంటావు, తలకాయ నొప్పి పుట్టిస్తావు. అసలు ఇలాంటి వాళ్ళకి కాపలా చేయరు ఎవరు నాకు తెలిసి.
అయ్యో చెప్పే మాట గురు.
మహాతల్లి వెళ్ళిపోతే వెళ్ళిపోయిందిలే కానీ నువ్వు కూడా వెళ్ళు.
ఇగో ఎందుకు చేస్తున్నా నేను?
వింటాం లేదు.
ఎవరైనా ఉంటే చూడు, చెప్పే మాట గురు.
నేనయ్యా నేనా? ఏయ్ నేను బోకర్నేంది, ఏంది నువ్వు చెప్పే మాట ఏంది? నేను బోకర్నేంది, ఏంది నువ్వు చెప్పే మాట ఏంది?
డబ్బులు ఎత్తా తీసుకో.
ఏంది నువ్వు డబ్బులు ఇస్తే నేను తీసుకునేది?
బోకరేజ్ ఎంతగా?
కమ్మ పెళ్ళని ఎప్పుడు అదేదో అడుక్కునేది నా దగ్గరకు వచ్చి అడుక్కోపోతే వెళ్ళి వెళ్ళి మీ మిత్త మీ మామ ఉంటారు కదా, వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కో. బాగా ఆదివారం పూట బాగా వేస్తుంటావు, దాదాపు పెట్టుకుని ఉంటావు, పంపించుంటావు.
బోకరేజ్ ఇగో బోకరేజ్ ఇస్తా, ఎంత కావాలి చెప్పు.
ఏంది నువ్వు బోకరు? నేను పెళ్లి చేసి బోకరు అనుకున్నావు, నువ్వు నాకు బోకరు చెప్తానికి కాదు. వెళ్ళి ఎక్కడికైనా తిరిగి ఎవరైనా తీసుకొచ్చుకోపో. నాకు తెలిసి ఆడికి వెళ్తే పంపిర్లే. నీ మొహం చూస్తేనే వ్యాపార చూడలాగా ఉండవు నువ్వు.
ఇగో
మొహం చూస్తేనే వ్యాపార చూడలాగా ఉండవు నువ్వు.
Anyway, all the best.
అసలు పెద్ద లుచ్చేవాడు నువ్వు. నీ మొహం చూస్తే నాకు అర్థమైపోతుంది.
సరే లుచ్చేవాడిని, అందుకే పిల్లలు ఉంటే చూడు అంటాను నేను.
నీకు నీకు నేను పిల్లలు మాట్లాడాలా? మాట్లాడతా మాట్లాడతా మాట్లాడ.
ఎవరో ఒకళ్ళని చూడు గురు.
చూస్తా చూస్తా కొంచెం పేడ ఉండు. మంచి పిల్లలు ఆవు పిల్లల్ని చూసి పెళ్లి చేస్తాం మాకు.
ఇదిగో
లేకపోతే కమ్మన పిల్లల్ని ఇంటికి పంపించి ఎందుకురా మీరు అంటోడు అసలుకే, ఎందుకురా మీరు అంటోడు అసలుకే కాదు.
నువ్వంత హార్ష్గా మాట్లాడు.
అది కాదు అంకులు, ఇదిగో వచ్చా.
ఇంటికాడ ఉన్నప్పుడు కమ్మన భార్యలు చూసుకోకుండా అటు తిరిగి ఇటు తిరిగి ఆడ తిరిగి ఏడ తిరిగి వాళ్ళ హింసించి వాళ్ళ పుట్టింటికి పంపించినట్టు చేసి తర్వాత పిల్లని చూడు, తల్లిని చూడు, అవి చూడు, ఈ చూడు అంటావా?
ఇదిగో చిన్న గొడవ అయింది అంకులు, అందుకని వెళ్ళింది.
నేను నీ ఒరే స్వామి, నీ ముఖం చూసినప్పుడు అనుకున్నా నువ్వు గొడవలు తప్ప నీ దగ్గర మంచి లేదు. నాకు ఫస్ట్ నుంచి నేను చూస్తున్నా కదా, నువ్వు వచ్చిన కాడి నుంచి నా తలకాయ తింటావు, నా తలకాయ తింటావు, అట్లా అమ్మాయి తలకాయ తింటావు, ఆ పిల్ల చక్కగా వెళ్ళిపోయింది.
అది కాదు
కాదు ఏం సీరియస్ అయ్యింది?
చెప్పే మాట
కాదు మరి సీరియస్ ఒకేమో మాట బోకరు నేను పెళ్లి చేసే బోకర్ నా నీకు పిల్లలు ఏం మాట్లాడేది?
అది సీరియస్ అమ్మ మాకు. అదిగో అదిగో నేను బోకర్ కాదు, డబ్బులు ఇస్తా తీసుకో.
ఆ డబ్బులు నాకొద్దు, నాకు డబ్బులు వద్దు, నీకు నేను పిల్ల చూడను ఏమి చూడను
ఛార్జీలు కూడా డబ్బులు ఇస్తాను. ఇగో ఛార్జీ డబ్బులు ఇస్తాను, తిరిగి పలానా పిల్ల కావాలని చెప్పి చూడు ఏమైంది.
అట్లా వద్దులే. కానీ బైకు మంచి బైక్ ఉన్నాయి కొత్తదే, అది తీసుకురాపో. తిరిగి మొత్తం తిరిగి తిరిగి పిల్ల మాట్లాడతా.
ఇగో
ఏముంది, నీ భార్య వెళ్తే వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకోవాలి.
అది కాదు, నేను ఎవరిలాగే కదా.
వెళ్ళపోతే మానుకు తెగు వెళ్ళి ఆడకెళ్ళి పెళ్ళని వేస్తారమ్మా, ఎట్ట తప్పు అయిపోయింది లేదమ్మా సార్ నా అదే తప్పని చెప్పి ఎట్ట తీసుకొచ్చుకోకుండా నా దగ్గరికి వచ్చి పిల్ల మాట్లాడు బోకరే చెప్తాను, పిల్ల మాట్లాడు బోకరే చెప్తాను, అవి చెప్తాను, ఎవడికి కావాలి బోకరేజీ, నాకు అవసరమైంది.
ఇగో చాలా రోజులు అయింది అంకులు, నా మాట విను, నా బాధ అర్థం చేసుకో,
నువ్వు నాకు కోపం తెప్పి బాగా ఇప్పటికే నాకు తలకాయ నొప్పిలో ఉండా.
చెప్పేది నేను అర్థం చేసుకో. పడతావేంది మనిషినే మనిషినే.
బోకర్లా కనపడుతున్నాను నీ కంటికి నేను, బోకర్లా కనపడుతున్నాను నీ కంటికి నేను.
అరే
ఇప్పుడు పెద్ద మనిషి కాబట్టి కొద్దిగా నాకు సహాయం చేయమని అడిగితే సహాయం చేస్తారు.
ఇగో వాళ్ళు
పిల్ల మాట్లాడు కాదు, పిల్ల మాట్లాడేది బోకర్నా
బోకర, అదే అరే బోకర విషయం అని కాదు చెప్పేది నేను.
బోకర్నా నీకు పిల్ల మాట్లాడతాకి ఏం చెప్పేది?
ఇగో నీకు డబ్బులు ఇస్తాను, ఎంత కావాలంటే అంత. పిల్లలు చూడు ఇంటికాడ, ఇదిగో పిల్లలు ఉన్నారు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అందుకు.
నా దగ్గర లేవు డబ్బులు, నా దగ్గర నా ఫోన్ పేలు లేవా, నాకు డబ్బులు లేవా? మరి ఇబ్బంది పెడతారు నీలాంటి వాళ్ళు ఉంటే. కాదు నీలాంటి వాళ్ళు ఉంటే ఇబ్బంది మనకి ఏముంది? ఈ తిరిగేది ఏదో వెళ్ళి అమ్మ అమ్మ నా తప్పు నాది అయిపోయింది అమ్మా, సరే ఇక మీద నేను ఏమన్నా అని చెప్పి ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి బతులాడుకో, చక్కగా వచ్చిద్ది. ఇదేంది వచ్చి పిల్ల మాట్లాడు బోకరే చెప్తాను,
అరే అరే ఇగో
ఎవరన్నా చూస్తారా అసలు? పెద్ద నువ్వు వచ్చి పెద్ద రకంగా అడుగుతున్నావా లేకపోతే బోకర్ని అడుగుతున్నావా? బోకర్ని అడుగుతున్నావు?
పెద్దరికంగానే అడుగుతున్నా, సరే రా వెళ్దాము.
నేను రాను.
అది కాదు, ఈ డబ్బులు ఎంతగానంటే అంత పడదెంగుతారా?
ఒరే బాబు నా తలకాయ పొట్టి బాగా, నువ్వు డబ్బులు ఎంతగా ఉంటా నాకేమొద్దు ఏమొద్దు, కానీ నన్నే ఇంత టార్చర్ చేస్తున్నావు, నన్నే ఇంత టార్చర్ చేస్తున్నావు, పాప మా అమ్మాయికి ఎంత టార్చర్ చేసి ఉంటావు నువ్వు. కాదు
టార్చర్ లేదు, లైట్ లేదు, బొలుపు లేదు, కానీ వెళ్దాం రా నా మాటిను.
ఓ నాకు బీపీ మామూలు బీపీ రావట్లేదు కానీ నువ్వు వెళ్ళిపో నా మాటిని.
ఎందుకు అట్లా కోపడతాయి మనిషి, సీరియస్ అవుతావు చెప్పు.
కాదు కాదు లేత జీవితాలు, పసి జీవితాలు ఎందుకు?
అది కాదు,
సగం తెలిస్తే సగం తెలియదు మీకు.
ఇదిగో సరే నీకేం కావాలి చెప్పు, తెప్పిస్తా నేను. ఏం కావాలి చెప్పు.
నాకేమి వద్దు, వెళ్ళి నన్ను అడిగే కన్నా వెళ్ళి ఆ అమ్మ దగ్గరికి లేకపోతే మీ బంధువుల్లో ఎవరో ఒకరు తీసుకొని వెళ్ళి వెళ్ళి అమ్మా నాకు తప్పైపోయింది అని ఏదో ఒకటి నచ్చ చెప్పుకొని,
ఏ తప్పైంది అయ్యా స్వామి బలేవాడు, ఏంది నేను వెళ్ళి అడిగేది? అది కాదు.
మరి ఎన్ని అడగకపోతే ఎవరు అడుగుతారు?
అరే
నేను వచ్చాడు కదా, నేను వచ్చాడు కదా, నేను వచ్చి అమ్మా పాప మీరు ఏం తప్పు లేదమ్మా కొద్దిగా పంపించండి అమ్మా, పిల్లలు పంపించండి అమ్మా, నేను అడగవచ్చు.
అరే నేను చెప్తా మాట విను గురు, ఎందుకు కోపడతాయింది అసలు ఆ మనిషివి?
నేను మరి పాపాడికి అసలు ఇప్పుడు నువ్వు చెప్పే దాంట్లో ఏమన్నా అర్థం ఉందా?
అది కాదు, నెమ్మదిగా.
ఒక్క అర్థం ఉందా? వచ్చావు సరే, తెలిసినోడు తెలియనోడు వచ్చావు, వచ్చినప్పుడు నువ్వేం చెప్పాలి? సరే అట్ట మా భార్య ఎలిగెళ్ళింది కొద్దిగా నా కోసం అడదాకా రానకుండా పిల్ల మాట్లాడతాను, అది మాట్లాడు, నీకు బోకరు అది అట్టంటే ఎవడు వస్తాడు?
నీకు ఎందుకు అట్ట కోపడతావు? ఏం కావాలి చెప్పు నీకు. సరే
ఇగో నువ్వు చేస్తానే మర్యాద నాకేం వద్దు, నువ్వేమన్నా చెల్లిపోతే నాకు అదే చాలు, నువ్వేమన్నా చెల్లిపోతే నాకు అదే చాలు, నాకు ప్రశాంతంగా ఉంటాను నేను.
ఏంది ఇప్పుడు నేను హింస పెడుతున్నాను నిన్ను?
హింస కాకపోతే ఏం పెడుతున్నా? తలకాయ తింటుంటే నువ్వు కాదు, హింస పెట్టక ఏం పెడుతున్నా?
అది కాదు,
తలకాయ వాసిపోతుంది, అసలు ఎవడని రాని కూడా రావట్లా, నాకు తలకాయ నొప్పి.
నేను ఆడదాని నీ పైన పెట్టి హింస పెడతా నేనేమన్నా?
హింస అంతకన్నా ఘోరంగా చేస్తున్నావు నువ్వు, అంతకన్నా ఘోరంగా చేస్తున్నావు నువ్వు, అందుకే అమ్మాయి వెళ్ళిపోయింది.
అది కాదు, ఇగో సరే ఏం కావాలి చెప్పు నీకు.
ఘోరనే కాదు, నీ దండం పెడతారా? నీ ఊరు వదిలిపెట్టి ఈ ఊర్లో వదిలిపెట్టి వెళ్ళిపోమంటావా? నీ ఊరు వదిలిపెట్టి ఈ ఊర్లో వదిలిపెట్టి వెళ్ళిపోమంటావా చెప్పు.
ఇగో ఆ మాటలు ఎందుకు, నీకేం కావాలి చెప్పు.
ఇదిగో నా ఇల్లు కూడా నీకే రాసిస్తా కానీ నీ దండం పెడతాను, వెళ్ళిపోమంటావా?
ఇగో అట్ట మాటలు మాట్లాడగాకరా ఎందుకు?
ఇగో నాకు పొద్దు నుంచి నాకు తలకాయ వాసిపోతుంది, నాకు కానీ బీపీ వచ్చింది అనుకో నీ రెండు కాళ్ళ మీద పెట్టి కొడతాను చెబుతున్నా, గిలక బాగా సురుకు తగిలించింది.
ఇగో ఎందుకు? ఇగో అది కాదు అంకుల్, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు భోజనానికి కాడికి.
ఒరే నన్నేం చేయమంటావు రా? పిల్లలు ఇబ్బంది, నన్నేం చేయమంటా?
అది కాదు రా ఏమంటే అరే.
పిల్లలు ఇబ్బంది, పిల్లలు ఇబ్బంది, పెద్ద పిల్లలు.
అరే.